ఉన్నారు. ప్రియ చౌదరి గారు స్టూడియోలో ఉన్నారు, senior journalist, family counsellor. Madam, good evening madam.
Good evening.
Madam, ఇప్పుడు సాలెం రాజు ఏం మాట్లాడారో చూసాం. పాస్టర్ అసలు ఈ ఈ విధమైన వ్యాఖ్యలు చేసే వారిని ఏ విధంగా చూడాలి?
ఏ విధంగా చూడాలంటే, పాస్టర్ చెప్పాడే ఇంకో పాస్టర్ గురించి, మిస్టర్ పాస్టర్ పాలెం రాజా, సాలెం రాజా, ఏం రాజు?
Shalem Raju.
Shalem Raju. ఆ పాస్టర్కి చెప్పు, మద్యానికి అలవాటు పడినటువంటి మీరు, మీ యొక్క కూటమి ఆ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి మద్యం వాసనకు అలవాటు పడినటువంటి ప్రదేశాలు. మల్లెపూల పరిమళం వీళ్ళకేం అర్థమవుతుందండి, వీళ్ళకేం తెలుస్తుందండి? అంటే మల్లెపూలు పెట్టుకున్నటువంటి స్త్రీలు బజార్లో తిరుగుతూ చెడ్డ పనులు చేసేటటువంటి వాళ్ళు కాదు అనేటటువంటి తీరు మాట మాట్లాడినావు మిస్టర్. మీ అమ్మమ్మ మల్లెపూలు పెట్టుకోలే, మీ అమ్మ పెట్టుకోలే, మీ భార్య పెట్టుకోలే, నీకు పెళ్ళయిందో లేదో నాకు తెలియదు, నీ అక్క చెల్లెళ్ళు పెట్టుకోవటం లేదా? అలాగే నువ్వు ఎక్కడైతే నీ యొక్క అవినీతి బోధలు బోధిస్తున్నావో, ప్రబోధలు అనేటటువంటి పేరు మీద పనికి మాలినటువంటి బోధలు ఒక స్త్రీని, ఒక మహిళని కించపరుస్తూ మాట్లాడినావో ఆ యొక్క మహిళలందరినీ కూడా కించపరిచి మాట్లాడినావు. వాళ్ళెవరు మల్లెపూలు పెట్టుకోలేదా? పెట్టుకోరా, పెట్టుకోబోరా? నాకు అర్థం కాక అడుగుతాను, వీళ్ళందరూ కూడా చర్చిల్లో మీరు బోధించవలసినటువంటిది ఏంటండి? ధర్మబద్ధమైనటువంటి వ్యాఖ్యలు చేయాలి. ఎంతసేపు వీళ్ళు ఏం చదివారో బైబిల్లో తెలియదు, వీళ్ళు ఏం చెబుతారో తెలియదు. ఎంతసేపు చూసినా వీళ్ళ అజ్ఞానమంతా కూడా రంగరించి మొత్తం పోసేసి ఏదో సనాతన ధర్మం మీద చల్లే కళ్ళాపి చల్లాలని చెప్పి చూసి వీళ్ళ ముఖం మీద కళ్ళాపి చల్లించుకునే పనులు ఎన్నిసార్లు వీళ్ళు చేస్తున్నారు నాకు అర్థం కాదు.
ఎస్
ఏ ఒక్కళ్ళైనా సరే, ఎవరైనా సరే, అరే మీ మీ బైబిల్లో ఏముంది, మీ యొక్క ప్రభువు కుమారుడు జనాలకి నీతిగా ఎలా బ్రతకమన్నాడో చెప్పడం మానేసి మల్లెపూల గురించి ఒకళ్ళు మాట్లాడతారు, ఇంకొక దాని గురించి ఒకళ్ళు మాట్లాడతారు, వ్యక్తిగతమైనటువంటి హననాలు మాట్లాడతారు, రాముడు గురించి మాట్లాడతారు, సీత గురించి మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నారు అంటే యువతల ధర్మాన్ని విమర్శించటం అనేది ఒక్క పదం పెట్టుకొని ఎక్కడ పక్కదారుల నుంచి నీ మతంలో ఉన్నటువంటి నీ పోస్టుల్ని కాపాడుకోవడానికి మా మీద బురద జల్లడం, సనాతన ధర్మం మీద, సనాతన ధర్మం కంటే కూడా ఇక్కడ అందరి స్త్రీల మీద బురద జల్లినటువంటి నీ యొక్క వ్యాఖ్యలని నీ విచక్షణకే వదిలేయాలి. ఇక్కడ కూర్చొని నేను చాలా మాట్లాడొచ్చు, కానీ నీ అంత పనికి మాలిన నీతి మాలినటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటటువంటిది మాకు ఒక సంస్కారం అనేటటువంటిది ఉంది కాబట్టి, అలాగే మీ మతానికి ఒక గౌరవం అనేటటువంటిది మేము ఇచ్చావు, నువ్వు ఆ పోస్ట్లో ఉన్నావు కాబట్టి మిస్టర్, ఆ పోస్టుని నిన్ను కాపాడుతుందని గుర్తుపెట్టుకో.
ఎస్
లేదంటావా కెమెరా ముందు కాకుండా మామూలుగా వచ్చి మాట్లాడితే చాలా ఘనంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? స్త్రీలను కించపరిచి మాట్లాడతావా? మల్లెపూలు పెట్టుకునేటటువంటి స్త్రీలందరూ ఏం మాట్లాడుతున్నావు? బజార్ల వెంట తిరిగే స్త్రీల ఎవరిని నువ్వు మాట్లాడుతున్నావు? ఇదే ప్రశ్న పోయి మీ అమ్మని అడుగు, ఇదే ప్రశ్న పోయి మీ అమ్మమ్మకి చెప్పు, ఇదే మాట మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు మీ వాడలో ఉన్నటువంటి స్త్రీలకి తోటి మాట్లాడు. నిజంగా వాళ్ళు స్త్రీలే అయితే చెప్పులు చాటలు చీపుర్లు పట్టుకొని కొడతారు నీకు వెంటబడి వెంటబడి. మరి చిలకలూరిపేటలో ఉన్నటువంటి స్త్రీలందరూ ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అక్కడ మెయిన్ చెప్తున్నాను, ప్రతిపక్ష నాయకురాలు ఆవిడెవరు ఉన్నారో, ఆవిడ విడదల రజనీ గారు ఉన్నారు. అమ్మా ఏం మాట్లాడతారు మీరు ఈ విషయానికి? అలాగే పతివాడ పుల్లారావు గారు ఉన్నారు, సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం చేస్తున్నారు మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ స్త్రీలను కించపరుస్తున్నటువంటి ఇలాంటి వెధవల్ని మీరు ఏమీ చెయ్యకుండా, కనీసం వ్యాఖ్యలు కూడా ఖండించకుండా, వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఎందుకున్నారు?
రైట్ మేడం, చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ని కంటిన్యూ చేద్దాం. చూస్తూనే ఉండండి rajnews.